మీరు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్‌లను చూస్తున్నారా? ఎక్కడైనా వెతుకుతున్నారా? జూమ్ మీటింగ్‌లో ఎక్కడైనా యాడ్ అయ్యారా? లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. యూస్‌ఫుల్‌గా ఉంటే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గరకు వచ్చే కంపెనీస్ అన్నీ ముంబైలో, ఢిల్లీలో, బెంగళూరులో తప్పిస్తే హైదరాబాద్‌లో, వరంగల్‌లో ఇట్లా మనకు నియర్ బై ప్లేస్‌లలో మాత్రం అస్సలు ఉండవు. మరి అదేందో అర్థం కాదు. అదే ఆఫీస్ పెట్టుకొని రన్ చేయకుండా ఏం చేస్తున్నారో కూడా తెలీదు. జూమ్ మీటింగ్స్ పెట్టి కండక్ట్ చేస్తారనమాట. నేను కూడా దాంట్లోనే జాయిన్ అయినా. అది నా ఎక్స్‌పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మీ ఒపీనియన్ చెప్పండి నాకు. నాకు అప్రోచ్ అయిన పర్సన్స్ ఎట్లా అని అంటే, నువ్వు ఎట్లా ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటున్నావు కదా, మంత్‌కి 30,000-40,000 సంపాదించవచ్చు అని అంటే అప్పుడు నేను ఉబ్బిపోయాను అనమాట. ఏంది 30,000-40,000 అంటే మామూలా, నేను ఏం జాబ్ చేస్తలేను, ఇంటి దగ్గరనే ఉంటున్నా కాబట్టి 30,000-40,000 అంటే నాకు గొప్పనే ఆ టైంలో. సరే అని చెప్పి ఇంకా జూమ్ కాల్కి అటెండ్ అయినా. ఆ రోజు ఒక 500 మెంబర్స్ యాడ్ అయ్యారు. ఇంకా 500 మెంబర్స్ యాడ్ అయితే నేను కూడా అనుకున్నా, అమ్మో ఇదేదో పెద్ద కంపెనీ అయ్యి ఉంటుందిలే, ఇంకా 500 మెంబర్స్ యాడ్ అయ్యారంటే నేను 1 రూపీ కూడా కట్టాల్సిన పని లేదు అని చెప్పి ఊకున్నా. ఇంకా వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో ఎట్లా చెప్తున్నారు అంటే ఇంకా మీరు 1-2 మంత్స్ కష్టపడితే చాలు, 1 మంత్ కష్టపడితే చాలు, తర్వాత నెలకు 1,00,000 రూపాయలు పడతాయి, 50,000 పడతాయి, 30,000 పడతాయి, మీకు ఎంత అంటే అంత. మేము 2,000 అంటే 2 మంత్స్లోనే 2 ల్యాక్స్ సంపాదించినాము. ఇప్పుడు నేను గోల్డ్ కస్టమర్ని, డైమండ్ కస్టమర్ని, సో ఇట్లా బిజినెస్ మ్యాన్ని, నేను హెచ్ఆర్ని, అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఇంకా నేను ఎట్లా ట్రాన్స్లోకి వెళ్ళిపోయినా అంటే, అబ్బా వీళ్ళు ఇంత సక్సెస్ అయ్యి ఇన్ని పైసలు సంపాదిస్తున్నారు, మనం ఎందుకు సంపాదించవద్దు, మనం కూడా ఏదో ఒక పర్పస్లో వెళ్ళొచ్చు కదా అని చెప్పి జూమ్ మీటింగ్ అయ్యే వరకు నన్ను హిప్నటైజ్ చేసినట్టే అట్లనే ఆగిపోయినా అంటే నమ్మండి, 2 అవర్స్ అసలు నేను కదలను కూడా కదలలా. ఇంకా లాస్ట్లో సావు కబురు సలహా చెప్పినట్టు మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని అంటే ఒక ఎంత సంథింగ్ ఎంత చెప్పారండి, గుర్తుకు లేదు సరిగా, చాలా డేస్ అవుతుంది కదా. 10,900 కట్టి సామాను ప్రోడక్ట్, మీరేం పుణ్యానికి వచ్చి తీసుకునేది లేదు, మాకేం డబ్బులు కట్టి ఊరికే కూర్చునేది లేదు. 10,000 కడితే మీకు ఒక డ్రెస్సు, ఒక షార్వానియో, సూట్ ఇస్తాము మీ పేరెంట్స్కి, మీకు ఒక శారీ కూడా అడిషనల్ ఇస్తాము, 10,000లో 3,000 3,000 అవుతాయి అని అన్నారు. అంటే అంత కాస్ట్ పెట్టి మళ్ళీ మళ్ళీ వాళ్ళు మనకు డబ్బులు ఇచ్చి బట్టలు ఇచ్చి అంటే మనం పెట్టిన దానికి వర్తే కదా అని చెప్పి ఇంట్లో ఒక 2 డేస్ బాగా గొడవ వేసుకున్నా. ఇంకా నాకు 10,000 ఇవ్వండి, అంటే ఒక 2 మంత్స్లో మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా అని చెప్పి నేను మా అమ్మతోటి విపరీతమైన గొడవ, 2 డేస్ తిండి కూడా తినలే. సరే నీకు 10,000 అంటే నేను ఇస్తాను, నాకు ఇవ్వడానికి ప్రాబ్లం ఏం లేదు, నా 2 నెలల జీతం అది, నువ్వు అర్థం చేసుకో, తర్వాత పోగొట్టుకొని వస్తే మాత్రం బాగుండదు అని చెప్పింది. సరే అని చెప్పి ఇంక ఇస్తుందని చెప్పి హ్యాపీగా ఫీల్ అయినా. ఆ రోజు మా మామయ్యని తీసుకొని వచ్చిందనమాట, అంటే రిలేటివ్ ఆయనని తీసుకొని వచ్చిండు. ఇంకా ఆయన ఏమన్నారు, ఇంకా నా బ్రెయిన్ మొత్తం వాష్ చేసేసిండు. ఎట్లా అని అంటే, అదంతా ఫ్రాడ్. నీకు 500, 600 బట్టలు అప్పచెప్పి వాడు 10,000 తీసుకొని పోతాడు సప్పుడేక. నువ్వు ఎంతమందిని యాడ్ చేస్తావు? అంటే ఇదొక చైన్ సిస్టమ్ అనమాట. మన కింద ఒక ముగ్గురిని యాడ్ చేయడం, వాళ్ళ కింద ఒక ముగ్గురు యాడ్ అయితే మనకి కమిషన్ బేస్డ్ డబ్బులు పడతాయి అనమాట. ఎన్ని రోజులని తిరుగుతావు, ఏ జాబ్ లేకుండా చదువుకోవా అది ఇది అని చెప్పి కొంచెం నాకు బ్రెయిన్ వాష్ చేశారు. తర్వాత నేను వినట్లా. 2 డేస్ అయిపోయింది, 3 డేస్ అయిపోయింది. యూట్యూబ్లలో మనకి డైమండ్ కస్టమర్స్ కార్ ఇస్తారు, ఇంకా గోవా ట్రిప్పు, బ్యాంకాక్ ట్రిప్పు అని చెప్పి ఇట్లా గ్రూప్లలో వస్తా ఉంటే నా ప్రాణం కొట్టుకుంటుంది అనమాట. అబ్బా వీళ్ళంతా ఇంత సంపాదించుకుంటుర్రు, నాకెట్లా నాకెట్లా అని చెప్పి. ఇంకా మా ఇంట్లో అసలు 1 వీక్ వరకు రచ్చ రచ్చ అయిపోయింది. 10,000 నా చేతికి ఇచ్చారు. ఇంకా పెట్టాలా వద్దా అంటే మా అమ్మ ఒక మాట చెప్పింది కదా, నా 2 నెలల జీతము ఎట్లా అని చెప్పి. ఇంకా నాకు తెలిసిన లాయర్ అనే ఒక ఆయన ఉండే, ఆయనను అడిగిన అనమాట, ఇట్లా పర్పస్ అన్న మరి ఇట్లా అమౌంట్ పెడదాం అనుకుంటున్నా, వాళ్ళు నాకు డ్రెస్సెస్ ఇస్తా అంటున్నారు, మరి ఎట్లా పెట్టాలా వద్దా అని చెప్తే, ఇంకా ఆయన కొన్ని యూట్యూబ్లలో నేను చూసే వీడియోస్ కాకుండా దానివల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి డబ్బులు పోగొట్టుకొని ఏడ్చే వాళ్ళ వీడియోస్ చాలా చూపించిండు. అప్పుడు రియలైజ్ అయ్యానమాట. అప్పుడు మనది ఏముందండి, పిల్ల బచ్చ వేషాలు, కాలేజీలో ఉన్నప్పుడు ఏదైనా సాధించేస్తాం, పీకి పడేస్తాం అని ఏదేదో ఉంటుండే అప్పట్లో. ఇంకా ఆ టైంలో ఆ 10,000 పెడితే మాత్రం ఖచ్చితంగా లాస్ అయిపోయేదాన్ని. మా అమ్మ అయితే మస్తు సీరియస్ అయ్యి కొట్టేది. ఇంకా దేవుడి దయ వలన నేను వెళ్ళలేదు కాబట్టి సరిపోయింది. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ కూడా సేమ్ అదే జూమ్ మీటింగ్లో జాయిన్ అయింది. ఆమెకి బట్టలు పంపించారండి. అసలు అవి 2-3 టైమ్స్ వేసుకుంటే చినిగిపోతాయి బట్టలు. వీళ్ళ కంపెనీస్ ఎట్లా అనంటే జనగాంలో, ఇట్లా వరంగల్లో, లేకపోతే హైదరాబాద్లో ఇట్లుండవు. వాళ్ళకి బెంగళూరు, అమెరికా, లేకపోతే ఢిల్లీ ఇట్లుంటాయి. మరి అదేందో అర్థం కాదు. మరి మాట్లాడేటోళ్ళంతా తెలుగే మాట్లాడతారు, తెలుగు వాళ్ళు తప్పిస్తే దాంట్లో ఎవ్వరు ఉండరు. కానీ కంపెనీస్ మాత్రం ఢిల్లీ, ముంబై అట్లా అట్లా చెప్తారు. మరి అదేం ఫ్రాడో నాకైతే ఇంత కూడా అర్థం కాదు. ఇప్పటివరకు చాలామంది డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అందుకనే ఈ చైన్ సిస్టమ్ని, ఈ మార్కెటింగ్ ఫీల్డ్ని మీరు పట్టించుకునే బదులు 10 రూపాయలకు పని చేసుకోవడం నయం. నేను చెప్పేది ఎవరు నమ్మరు, మన మాటలు ఎవరు నమ్ముతారు చెప్పండి. ఇప్పుడు మనం ఎడ్డిగొర్రెలమై జూమ్ మీటింగ్లో ఒక 10 రోజులు యాడ్ అయ్యి సరే మనం పైసలు సంపాదిస్తామని చెప్పి మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతాం. మన చుట్టాలకి ఎవరికైనా సజెస్ట్ చేసి వాళ్ళు కూడా డబ్బులు పోగొట్టుకున్నారు అనుకోండి, లైఫ్ టైం మనం తిన్న పేరే ఉంటుంది కదా. సో ఇట్లాంటి అంటే బారిన ఏది పడకుండా మీరు మీ లైఫ్ మీరు సెట్ రైట్ చేసుకుంటారని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ఈ వీడియో. నేను అందరినీ నిందించట్లేదు, కొన్ని కంపెనీస్ ఉన్నాయి అట్లా, అంటే మనుషులు కనిపించరు, కంపెనీస్ కనిపించవు, ఏం కనిపించవు. కాకపోతే మిడిల్లో తిరిగే వాళ్ళు మాత్రం కనిపిస్తారనమాట. వాళ్ళు లక్షలు లక్షలు సంపాదించినట్టు, కానీ వాళ్ళు తిండికి కూడా తికాలు లేక అడుక్కుంటారు బయట.
అంటే 100 రూపాయలు. అట్లనే ఈ వెయిట్ లాస్ ప్రోడక్ట్స్ వాడమని, గిన్నెలు తీసుకోమని, లేకపోతే 39,000 కడితే మీకు వస్తుందని చెప్పి, ఒక 40,000 కడితే మీకు వస్తుందని చెప్పి కొన్ని ప్రముఖ కంపెనీస్ ఉన్నాయి. వాటిని ఎవిటిని ట్రస్ట్ చేయకుండా మీ పని మీరు చేసుకోండి. 10 రూపాయలు వస్తాయి, హ్యాపీగా తిని బతకొచ్చు. కానీ పైసలు కట్టి పని చేసుకోవాలి అని అంటే మాత్రం అది ఖచ్చితంగా ఫ్రాడ్ అవుతుంది. ఏ వర్క్ ఫ్రమ్ హోమ్ వాడు కూడా మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని పని చేపియడు. కొన్ని జెన్యూన్ ఉంటాయి. ఇప్పుడు అమెజాన్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు, కొన్ని ఫ్లిప్కార్ట్లలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు. అది అప్లై చేసుకుంటాం, కట్టుకుంటాం, అది ఓకే. అది హెచ్ఆర్ వరకు మీటింగ్ అవుతుంది, 2-3 స్టెప్స్ ఉంటాయి. అది అంటే నేను ఫ్రాడ్ అనట్లా. కాకపోతే ఇట్లా ఏవైతే మార్కెటింగ్ సిస్టమ్స్ ఉంటాయో, నువ్వు 10,000 కట్టి నీ కింద ముగ్గురిని యాడ్ చేసుకుంటే ఇంకో 10,000 వస్తాయని వస్తుండొచ్చు, నేను రావు అనట్లా, ఉన్నారొచ్చు కొంతమంది. అంటే ఇది సిస్టమ్ ఎట్లుంటుంది అని అంటే ఒక్కరిని రిచ్ పర్సన్ చేసి కింద ఉన్న వాళ్ళని అందరినీ ఎడ్డి గొర్రెలను చేస్తారనమాట. ఇది ఈ వర్క్ ప్రొసీజర్ నాకు అర్థమైనంత వరకు. మీరు కూడా ఇట్లాంటివి ఏం ఫేస్ చేయొద్దు అని చెప్తున్నా. నిజానికి డబ్బులు పోగొట్టుకుని ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాది కూడా ఒక 3,500 పోయిందిలేండి. కాకపోతే నేను దాని గురించి ఏం చెప్దాం అనుకోవట్లా. నిజానికి వాళ్ళు నన్ను అప్రోచ్ కాలేదు, లేకపోతే నన్ను జాయిన్ కమ్మని చెప్పలేదు, ఏం చెప్పలేదు. నేనే ఇంకా ఏషాలు పడుకుంటా యూట్యూబ్లో చూసుకుంటా వాళ్ళకి కాల్ చేసి వాట్సాప్లో జాయిన్ అయ్యి 3,300 మా అమ్మ తెలియకుండా కట్టి ఇంకా పోగొట్టుకొని ఇంట్లో దెబ్బలు తిన్న రోజులు ఉన్నాయిలేండి. అట్లా చాలా ఫ్రాడ్స్ ఉంటాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారని అంటే అది మనం ఇంటి దగ్గర ఉండి పని చేసుకోవాలి అని అంటే ఏదైనా కష్టం లేకుండా ఉట్టిగా వచ్చే పైసలు ఏవి మన దాకా రావండి. డబ్బులు కట్టే పని అయితే మాత్రం అస్సలే కట్టొద్దు. ఈ వీడియో ఒకసారి ఆలోచించండి, మన చేతుల నుంచి 50 రూపాయలు పోయినాయి అని అంటేనే ఎంతో బాధపడతాం. మనం 2-3 నెలలు కష్టం చేసి దాచుకున్న పైసలు ఎవరికో దారపోసుడు ఎందుకు చెప్పండి. ఇంట్లోకి సామాన్లు తీసుకోవడానికైనా మనకు వస్తాయి, లేకపోతే ఫ్యూచర్ సేవింగ్స్కైనా మనకు వస్తాయి. పని చేసుకోండి బెటర్. అంటే మనకు తెలిసిన ఏరియాలలో పని చేసుకోండి. వర్క్ ఫ్రమ్ హోమ్స్ అని అంటే పెద్ద పెద్ద IT companies ఇస్తాయి, కానీ ఈ చిన్న చిన్న మార్కెటింగ్ సిస్టమ్స్ అయితే ఇయ్యరండి. నాతోటి ముగ్గురు మేనేజర్స్ మాట్లాడారు, వాళ్ళ ముగ్గురికి కార్స్ ఉన్నాయి. కాకపోతే కార్స్ ఎట్లా వస్తాయి తెలుసా? వాళ్ళకి ఫస్ట్ ఒక 1 lakh పర్పస్లో కార్ ఇస్తారు. ఎవ్రీ మంత్ బిజినెస్ చేస్తే వాళ్ళు ఈఎంఐలు కట్ చేస్తారు దాంట్లో. మీకు అది తెలియదు. వాళ్ళు చేయకపోతే సచ్చినట్టు ఈఎంఐలు వాళ్ళే కట్టుకోవాలి. ఏదో కార్ వచ్చింది, గోల్డ్ వచ్చింది, బ్యాంకాక్ ట్రిప్ వచ్చింది, అట్లా ఇట్లా అని. వాడు చేస్తేనే వస్తాయి, చేయకపోతే రావు. ఎంతమంది నన్ను తిరుగుతాం, ఎంతమంది చుట్టాల దగ్గర బ్లేమ్ అవుతాం, వీడు ఇది చేసిండు అది చేసిండు, మేము ఇక్కడ ఫ్రాడ్ అయినాం అక్కడ ఫ్రాడ్ అయినాం, ఇవన్నీ పడే బదులు మనం పని చేసుకుంటే బెటర్ కదా. వర్క్ ఫ్రమ్ హోమ్ అస్సలే నమ్మొద్దు. ఇట్లాంటి కంపెనీస్ ఏమన్నా ఉండి మీ దగ్గరకు వచ్చి అడిగారనుకోండి, ఒకవేళ సంథింగ్ అడిగారనుకోండి, కంపెనీ ఎక్కడుందో తీసుకెళ్ళండి, కంపెనీలో మాట్లాడతామనండి. కంపెనీ ఎక్కడ దొరకదు మీకు. నా దగ్గరికి చాలామంది, నేను కొంచెం వెయిట్ ఉన్నాను కాబట్టి వెయిట్ లాస్ ప్రోడక్ట్స్ గురించి అయితే కొన్ని వందల మంది వచ్చి అడిగారు, మేము తగ్గిస్తాం చేస్తాం, కానీ అవి మాత్రం అస్సలు వాడదు. సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం 100% డ్యామ్ షూర్గా పడతాయి. ఎవరండి ఇప్పుడు కరెక్ట్ ప్రొసీజర్లో మెడిసిన్ ఇస్తే డాక్టర్సే తగ్గిస్తారు కదా, అంత ఈజీగా కూడా వెయిట్ లాస్ కావద్దు. కొంచెం వెయిట్ మనం జిమ్ చేసుకుంటానో, ఫిట్నెస్ డైట్ చేసుకుంటానో ఏదో ఒక పర్పస్లో చేసుకోవచ్చు. కానీ మరీ ఇట్లా వెయిట్ లాస్ ప్రోడక్ట్స్ వాడి ఇమీడియట్లీగా అంటే ఇట్లా వెయిట్ లాస్ అయ్యారనుకోండి, ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అది ఇది మీకు చెప్దాం అనుకుంటున్నా. ఏ ఫ్రాడ్ కంపెనీస్ కూడా మీరు నమ్మొద్దు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకపోవడమే బెటర్. అంటే వస్తే వస్తుండొచ్చు, మీ ఓపిక. కాకపోతే అన్నిట్లలో పైసలు కట్టే విషయంలో మాత్రం ఆలోచించి, ఒకటికి 100 సార్లు ఆలోచించి, 1000 సార్లు కూడా ఆలోచించి, ఫ్యామిలీలో ఇద్దరితో డిస్కషన్ చేసి అది ఓకే మాకు సమ్మతం, మాకు పోయినా మాకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఓ అవి వచ్చినా పోయినా నాకు ఏం అవసరం లేదు, నేను సంపాదించుకునేవి నాకు పర్లేదు పోనీ అనుకుంటే పెట్టేసేయండి. కానీ పెట్టిన తర్వాత మాత్రం మీరు ఎంత అమౌంట్ పెట్టారో అంత అమౌంట్కి బాధపడాల్సిందే, కానీ అవి 1 రూపీ కూడా రిటర్న్ రా. మరి ఇప్పుడు 10,000 ఇచ్చి ఒక 2-3 సంవత్సరాలు కష్టపడితే ఆ 10,000 వస్తాయి. దాని బదులు ఎవరికైనా మితికి ఇచ్చిన పైసలు వస్తాయి. అంతే. మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ కోసం ఫాలో చేయండి. లైక్ షేర్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరో ఒకరు ఇట్లాంటి ఉంటారు. నేను కాలేజ్ టైంలో ఉన్నప్పుడు చేసిన, మీ వాళ్ళు కూడా కాలేజ్ టైంలో ఎవరైనా ఉంటారు కదా, ఇట్లా రా అట్లా రా చేస్తారు, పైసలు వస్తున్నాయి, యూట్యూబ్లో అది కనిపిస్తుంది ఇది కనిపిస్తుంది అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. లాస్ట్ వరకు చూడండి. ఇదంతా మార్కెటింగ్ అనమాట. ఏదో వాడు అడ్డమైన బ్రాండ్ ప్రమోట్ చేసుకోనికి ఇంకా మనల్ని ఇట్లా ఎడ్డి గొర్రెల్ని వేస్తూ ఉంటారు. న్యాచురలే, కొన్ని న్యాచురలే, న్యాచురల్ ఉండవు అన్నీ అట్లనే అని నేను అనట్లా, అన్నిటి గురించి నేను అనట్లే. డిస్క్లైమర్ కూడా యాడ్ చేస్తాను. అన్ని కంపెనీస్ గురించి అయితే నేను హెచ్చరించను అనను. కొన్ని నాకు అప్రోచ్ అయిన కంపెనీస్ మొత్తం అవి అంతా ఇంకా మనల్ని ముంచనీకి తప్పిస్తే పైకి తీసుకొచ్చే కంపెనీస్ అయితే కావు. నేను వాటితో ఫేస్ చేసిన, మీకు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ అనిపిస్తుంది కదా, మీ ఫ్యామిలీలోనో ఫ్రెండ్స్లోనో ఎవరో ఒకరు సజెస్ట్ చేస్తూ ఉంటారు. అట్లా ఫ్యామిలీ చెప్పారు కదా, ఫ్రెండ్స్ చెప్పారు కదా, రిలేటివ్స్ చెప్పారు కదా, వాళ్ళు పెట్టారు కదా, మనం కూడా పెడదామని మాత్రం అస్సలు అనుకోకండి. వాళ్ళు మోసపోతారు, వాళ్ళకి పైసలు ఎక్కువ ఉన్నాయి మోసపోతారు. మనకు అట్లా కాదు కదా. ఇప్పుడు ఎవరైనా సరే ఒకరు ఎదుగుతుంటే చూడలేరు, కానీ ఒకరు నాశనం అవుతుంటే హ్యాపీగా చూస్తారు. సో మన ఫ్యామిలీలో ఫ్రెండ్స్లో కూడా సమ్ పర్సన్స్ అట్లనే ఉంటారు. నేను 100% డ్యామ్ షూర్ చెప్తున్నా, ఫీల్ అయినా పర్లేదు, కొంతమంది అట్లనే ఉంటారు. సరే నేను ఎట్లాగో ఆగమైనా వీనితోటి నాకు కొన్ని పైసలు వస్తాయి, వీడు కూడా ఆగమవుతాడు కదా అనే ఇంటెన్షన్ తోటి చాలా మంది చెప్తారు. సో వాళ్ళ మాటలు ఎవ్వరి పట్టించుకోకుండా ట్రస్టబుల్. మీకు అంతగానో వాడుకోవాలి చేసుకోవాలని అంటే అవే 10,000 అయితే హ్యాపీగా కొనుక్కోండి, అవే 30,000 అయితే హ్యాపీగా కొనుక్కోండి, ఇంకా గోల్డ్ కొనేసుకోండి, ఇంకా కొన్ని రోజులకు అమ్ముకుంటే 1,00,000 రూపాయలు వస్తాయి. ఎందుకండి అనవసరంగా ఈ ఫ్రాడ్ మార్కెటింగ్ ఇవన్నీ అసలు అవసరమే లేదు. నేను గట్టిగా మాట్లాడితే అవే పైసలు మీ దగ్గర ఉంటే ఇంట్రెస్ట్కి ఇచ్చుకోండి, బెటర్. నేను అదే చెప్తాను, నేను అదే సజెస్ట్ చేస్తాను. నేను 3500 పోగొట్టుకునే నేను ఇంత బాధపడుతున్నా, ఒకరొకరు లక్షలు పోగొట్టుకుంటారు. ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. కనీసం ఈ వీడియో కింద చూసి అయినా కొంతమంది చేంజ్ అవుతారేమో. Thank you for watching అండి. ఇంతవరకు వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మాత్రం అస్సలు షేర్ చేయకుండా ఉండొద్దు, ఎందుకంటే ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి. Thank you for watching.